దానవైనా నీవు సర్దుకొనక గడపే దాటే ఇప్పుడుస్వామిని నిందించుటలో ఏమి సబబు కలదు నీకు? త్రేతాయుగమున వింత కోర్కెలు కోరి నీవే తెచ్చుకుంటివి. బంగారు లేడి ఇలలో కలదా లక్ష్మణ గీటు దాట తగున? ద్వాపర యుగమున తులసి దళముతో స్వామి తూగెను నీ కోసం. ముల్లోకాలు మెచ్చుకొనంగా ఆనాడెంతో మురిసిపోతివి. ప్రాణనాథుని వదిలి వెళ్ళి ఇప్పుడు వచ్చుట ఏమి ధర్మము? కొత్తగా పెళ్లి అయిన వారము ముద్దు ముచ్చటలు మాకు లేవా?
అమ్మా, కూర్చోండి, కనపడుతుంది.
లక్ష్మీదేవి పద్మావతితో కయ్యము. వగలు పోయే చిన్నదానా, మాటలు బాగా నేర్చిన దానా, ఎంత గడుసరి దానవు నీవు, నా పతి నీదు వలలో పడెను. పెండ్లి అయిన వారితో నీవు పరిణయమేలా ఒప్పుకొంటివి? పురుషులకేలా కరువు వచ్చెనా, నా మగడే నీకు దొరికినాడా? పద్మావతి లక్ష్మీదేవితో కయ్యము. స్వామి మదిలో నీవే ఉంటే మరి ఒక దానితో పని ఏలా? స్వామి ప్రేమతో నన్నే వలచెను మాటలు మీరకు నెరజాణ. స్థిరమన్నది నీకు లేనే లేదు, ఇల్లు ఇల్లు తిరిగి దానవు, ఒక చోటైనా కుదురుగా ఉండవు, ఎందుకు నీకు మగడు ఇల్లు? ప్రేమతో భర్తను లాలించాలి, పతి కౌగిటిలో ఒదిగుండాలి, రెండు నీ కడలేనే లేవు, వచ్చిన దారిని మరలి పొమ్ము. సవతుల దెప్పి పొడుపు మాటలు. లక్ష్మీదేవి పద్మావతిని ఎత్తి పొడుపు మాటలు అనగా, పద్మావతియే లక్ష్మీదేవిని కుల్లా వెరుపు మాటలు అని. ఇద్దరు భార్యల మాటలు వింటూ శ్రీనివాసుడే సర్ది చెప్పగా, స్వామి పలుకులు ఆలకింపగా, నావాడంటే నావాడనియే, నావాడంటే నావాడనియే,
నావాడంటే నావాడనియే,
నావాడంటే నావాడని, నావాడంటే నావాడని.